ఘనంగా ప్రారంభమైన కొమ్మాది ప్రీమియర్ లీగ్ ముఖ్య అతిథిగా హాజరైన జనసేన భీమిలి అధ్యక్షులు పంచకర్ల సందీప్ కేపీఎల్ నిర్వాహకులను, కొమ్మాది యువతను ప్రశంసించిన అతిథులు. ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కొమ్మాది కేపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ ఈసారి కూడా ఘనంగా ప్రారంభమైంది. విజీస్ ఫౌండేషన్ టైటిల్ స్పాన్సర్గా నిర్వహిస్తున్న విజీస్ కేపీఎల్ సీజన్ 6 టోర్నమెంట్కు భీమిలి జనసేన అధ్యక్షులు పంచకర్ల సందీప్ ముఖ్య అతిథిగా పాల్గొని ట్రోఫీ మరియు జెర్సీలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి వేళ ఇటువంటి చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొమ్మాది యువతను, కేపీఎల్ ఆర్గనైజర్స్ ను అభినందించారు. యువత క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని సూచించారు. 96 media media పార్ట్నర్గా వ్యవహరించిన ఈ కార్యక్రమంలో 96 media చైర్మన్ చిన్ని వెంకట్, భీమిలి జనసేన వీర మహిళ పోతిన అనురాధ, గొలగాని సన్యాసిరావు, శేఖరి శ్రీనుబాను, సంతోష్ నాయుడు, కొర్రాయి సురేష్, గుంటుబోయిన శ్రీనివాస్, సంజీవ్, ఎల్ జానకిరామ్, కొమ్మాది యువత మరియు అధిక సంఖ్యలో
ఆ విధంగా ఇక్కడ ఉన్న యువతకి ఏమీ జరగకూడదు, యువతంతా బాగుండాలని చెప్పి కోరుకునే వాళ్ళం ఎప్పుడు కూడా మేము. అలాంటి యువత ఈరోజు ఒక మంచి ప్రీమియర్ లీగ్ ఆర్గనైజ్ చేసుకుని ఆరో సంవత్సరం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఆరో సంవత్సరం. ఎందుకంటే జనరల్గా మనకు ఊళ్ళో ఏదైనా ఆర్గనైజ్ చేసినప్పుడు మాట మాట తేడాలు వస్తాయి, ఎవరు గెలిచారు ఎవరు ఓడారు అనే దగ్గర తేడాలు వస్తాయి. కానీ అలాంటి విభేదాలు ఏమీ లేకుండా అందరూ కలిసికట్టుగా మీరందరూ కలిసి ఆటని గెలిపించారు, ఊరిని గెలిపించారు. ఏ టీం గెలిచిందంటే ఊరు గెలిచిందని నేను మనస్ఫూర్తిగా చెప్తాను. అదే కాకుండా ఇంత మంచి గ్రౌండ్ని మీరు ఇన్నేళ్లు కాపాడుకున్నారు. చుట్టుపక్కల చూస్తే కనుక మనకి ధర్మశాల క్రికెట్ గ్రౌండ్ తెలుసు కదా మీ అందరికీ. ధర్మశాలలు ఇలాగే ఉంటాయి, చుట్టూ కొండలు ఇలాగే కనిపిస్తూ ఉంటాయి గ్రౌండ్ లోపల నుంచి. అంత మంచి ప్రాంతాన్ని మీరు ఇలా కాపాడుకుని ఒక మంచి క్రీడా మైదానంగా మార్చుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మీ తర్వాత తరాలకు కూడా ఈ క్రీడా మైదానాన్ని మీరు ఇలాగే అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి సిటీలోకి వెళ్ళేసరికి ఎక్కడ కూడా ఇలాంటి ప్రాంతాలు దొరకవు. మనకి క్రికెట్ ఆడాలన్నా కూడా బాక్స్ క్రికెట్లు అయిపోయినాయి అన్ని కూడా, చిన్న చిన్న బాక్సులు ఆడుకుంటున్నారు. మన పిచ్ ఎంత ఉంటుందో గ్రౌండ్ అంతే ఉంటుందని చెప్పి అంటున్నారు. కానీ అసలు క్రికెట్ అంటే ఇది అని చెప్పే విధంగా మీరు మంచి పిచ్ని తయారు చేస్తున్నారు, మంచి గ్రౌండ్ మీకు ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తర్వాత తరాలకు కూడా కొమ్మాది వాళ్ళు ఆడే ప్రీమియర్ లీగ్ లో ఈ భీమిలి ప్రాంతమే కాదు, విశాఖ జిల్లా కాదు, ఆంధ్ర రాష్ట్రం నుంచి అందరు ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఆడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రీడా స్ఫూర్తిని మీరు ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. గెలిచే అభ్యర్థులు ఎవరైనా కూడా, గెలిచే స్పోర్ట్స్ మెన్ ఎవరైనా కూడా ఈ స్ఫూర్తిని మీరు బలంగా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆర్గనైజర్స్ కి ముఖ్యంగా, ఎందుకంటే చాలా చక్కటి పూలతో మమ్మల్ని స్వాగతం పలికారు, మంచి మొమెంటోస్ ఉన్నాయి. ఈ సంక్రాంతి సందర్భంగా ఆడే మ్యాచ్ల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా విజేతల కింద భావించి మీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూశారు, నిన్న 8 ఏళ్ల పాప గుజరాత్ అహ్మదాబాద్ లో 8 ఏళ్ల పాప హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది స్కూల్లో.
హార్ట్ అటాక్స్ పెరిగిపోయినాయి ఈ మధ్య. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రెగ్యులర్గా మెడికల్ టెస్టులు చేయించుకుంటూ ఉండండి. అదేవిధంగా ఎందుకంటే వయసుతో సంబంధం లేకుండా కూడా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చేస్తున్నాయి. మీరందరూ కూడా చక్కటి యువత, మంచి క్రీడా స్ఫూర్తితో ఉన్నారు. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రతిరోజు కూడా వ్యాయామం చేసే ప్రయత్నం చేయండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మన భీమిలి ఆరోగ్యంగా ఉంటుంది, మన కొమ్మాది ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు ఆరోగ్యంగా ఉండాలి, వ్యాయామం చేయాలి, క్రీడలు ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారి తరపున మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాం, మా నాయకులు మీకు అందుబాటులో ఉంటారు మరొకసారి తెలియజేసుకుంటూ ముందుగా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నేషనల్ యూత్ డే మరియు సంక్రాంతి పురస్కరించుకుని కేపీఎల్ కొమ్మాది ప్రీమియర్ లీగ్ ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ ఉందో దీని ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు నాకు మరియు మా జనసేన నాయకులకు, వీర మహిళలకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కొమ్మాది గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, కేపీఎల్ ఆర్గనైజర్స్ ఆధ్వర్యంలో ఇక్కడ తలపడుతున్న 5 జట్లు చాలా మంచి క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు. ఈ కొమ్మాది గ్రౌండ్లో కూడా చాలా చక్కటి గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకుని గ్రామంలో ఉన్న వాళ్ళందరూ యువతంతా కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రీమియం ఈ కేపీఎల్ క్రికెట్ ప్రీమియర్ లీగ్ అనేది చాలా విజయవంతం కావాలని చెప్పని, మరియు 6వ సంవత్సరం ఇది జరుపుకునేది కాబట్టి ఇది ఇంకొన్నేళ్ల పాటు ఇలాగే కొనసాగాలని చెప్పి కోరుకుంటూ దీనికి సహకరించిన స్పాన్సర్స్కి, అదేవిధంగా మీడియా ప్రతినిధులకి మరియు ఆర్గనైజర్స్కి, ఆడే ప్లేయర్స్ అందరికీ కూడా జనసేన పార్టీ తరపున మరియు పవన్ కళ్యాణ్ గారి తరపున హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.